ఫోటో తీయండి ఒక ఫోటో.
రైట్, ఓకే అండి, రైట్.
దుర్గాభవాని టెంపుల్లో కోటి దీపోత్సవ కార్యక్రమం ప్రారంభం కానుంది. దానికోసం ఏర్పాట్లు జరుగుతున్నాయి. కోటి దీపోత్సవం దుర్గాభవాని టెంపుల్లో కార్యక్రమము మొదలవుతుంది. మీరు చూస్తున్నది kasipetaswamy YouTube channel. So ఈ కార్యక్రమాన్ని మీరు తప్పకుండా చూడండి. ఇక మొదలవుతుంది కాబట్టి ఈ కార్తీక మాసం ఈ సందర్భంగా దుర్గమ్మ టెంపుల్లో కోటి దీపోత్సవం ప్రారంభం కానుంది. చూడండి, ఇక మీకు నేను చూపెడతా. చూడండి, చూస్తూనే ఉండండి kasipetaswamy YouTube channel Mandamarri.
Jayashankar sir ఉండొచ్చుగా.
అందులో చూపెట్టేస్తా.
అన్న రండి ఒకసారి.
జై దుర్గా భవాని, జై దుర్గమ్మ తల్లి, జై దుర్గమ్మ. దుర్గమ్మ పాదాలు ఇవి. ఈ పాదాలను దర్శించుకోండి, మీకు అంతా శుభమే కలుగుతుంది.
స్వామి, వీళ్ళకి టైం లేదు, రావాలి.
నీ మాటలతోని నీ కొన్ని పనులు చేస్తే కొంచెం జనం ముందుకు వస్తారు.
కోటి దీపోత్సవ కార్యక్రమంలో ఇప్పుడు ప్రారంభం కానుతుంది.
ఈ రోజు నుంచి వెళ్ళి
అయ్యగారిని అడిగి తెలుసుకుందాం పూర్తి వివరాలు. అయ్యగారు నమస్కారం.
ఇంటర్వ్యూలో
నమస్కారం. అందరినీ వచ్చినట్లు
జై దుర్గమ్మ తల్లి.
అన్న పక్కన నువ్వు నిల్చొని నీ పక్కన.
పూర్తి వివరాలు అయ్యగారిని అడిగి తెలుసుకుందాం. మీరు చూస్తున్నది kasipetaswamy YouTube channel. అయ్యగారు నమస్కారం.
నమస్కారం.
అయ్యగారు, ఏంది ప్రత్యేకత ఈరోజు కోటి దీపోత్సవం అని అన్నారు? నాకు కూడా పిలుపు వచ్చింది.
ఓకే
నేను కూడా అమ్మో దుర్గమ్మ తల్లి నుండి పిలుపు వచ్చిందంటే వెంటనే ఉరికొచ్చిన.
ఓకే, సంతోషం.
అసలు చెప్పండి వివరాలు, అసలు ఏంది ఈరోజు కార్యక్రమం?
అంటే ఇది ఏంటంటే కార్తీక మాసం.
గట్టిగా చెప్పారా మా యూట్యూబ్ ప్రేక్షకులకు?
కార్తీక మాసం, ఈ మాసం అంతా కార్తీక మాసం. నిత్యం పూజలతోటి అమ్మవారి యొక్క ఆశీర్వాదం అందరికీ ఉండాలని నిత్య పూజలు, అభిషేకాలు, అర్చనలు, శివాలయంలో శివునికి ప్రత్యేకమైనటువంటి అభిషేకాలు, అదేవిధంగా కోటి దీపోత్సవాలు అనేది ఏంటంటే ప్రత్యేకంగా ఈరోజు ప్రతి సంవత్సరం పౌర్ణానికే చేసేది, కానీ కొంచెం సమయం అనుకూలించకపోవడం వల్ల లేట్ అయింది. ఈ సోమవారం లాస్ట్ అయిపోతుంది, మళ్ళీ సోమవారం పడది కాబట్టి కార్యక్రమాలు నిర్వహించాలనుకుని అన్నదాన కార్యక్రమం ప్లస్ ఇవాళ కోటి దీపోత్సవ కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే భక్తులు కూడా అందరూ మాకు సహకరించి వాళ్ళందరూ కూడా చేయాలని అనడం జరిగింది. వాళ్ళందరి కోరిక మేరకు అమ్మవారి యొక్క ఆశీర్వాదం, శివ యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండి నడవాలని చెప్పి ప్రతి సంవత్సరం ఇంతకంటే 1000 రెట్ల పుణ్యం జరుగుతుంది. యుగ యుగ అవతారం అన్నట్టు ప్రతి సంవత్సరం సంవత్సరం ఒక్కొక్క విధంగా మార్పులు చేర్పులు జరుగుతూనే ఉన్నాయి ఇక్కడ. ఇదే విధంగా ఇంకెంతో ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. ఇవాళ వీటితోనే అయిపోతుంది అనుకోవడం కాదు, ఇంకా గొప్ప గొప్ప కార్యక్రమాలు పెద్ద పెద్దవి ఉన్నాయి. దానికి ఇంకా ఎందరో ముందుకొచ్చి ఇంకా అభివృద్ధిలో ముందుకు నడవాలని అటువంటి ఆలోచనలతోటి వాళ్ళు వస్తున్నారు. వాళ్ళందరి కోరిక కూడా మేము కాదనడం లేదు, వాళ్ళ ఆశీర్వాదం కూడా మాకు అవసరం. వాళ్ళతోని మేము కూడా సహకరించమని అంటున్నాం. ఈ విధంగా ఇంకెన్నో పుణ్యకార్యాలు జరగాలని మేము కోరుకుంటున్నాం. ఈ కార్తీక మాసంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం ఉంది. ఎందుకంటే కార్తీక మాసంలో ఇదివరకు చేసే టైం సరిపోలే, దొరకలేదు, సమయం సరిపోలే, అందువల్ల లేట్ అయింది. కాబట్టి ఈరోజు కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈరోజు మీరు కొద్ది సేపట్లో ఈ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది, తీసుకోవచ్చు.
సంతోషం అయ్యగారు,
మీరు వచ్చి మాకు ఈ కార్యక్రమాన్ని ప్రతిసారి నిర్వహిస్తున్నప్పుడు నిర్వహిస్తాను. ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నప్పుడు మీ యూట్యూబ్ వారికి, మరి మీకు, మీ కుటుంబానికి వెలవేలలా మీ అమ్మవారి యొక్క ఆశీర్వాదం ఉండాలని, మా భక్తుల నుండి, నా నుండి అందరి అమ్మవారి ఆశీర్వాదం అందాలని మేము కోరుకుంటున్నాం. మీరు ఇంకా 1000 రేట్ల పుణ్యం మీకు లభించాలని మేము కోరుకుంటున్నాం.
నువ్వు తీసావో కొడతాను.
ఎందుకంటే ఇట్లాంటి ప్రోగ్రాంలు ఎన్నో తీసుకొని ఇంకా ఎన్నో మీరు విజయాలు సాధించాలని మేము కోరుకుంటున్నాం.
చాలా సంతోషం అయ్యగారు. మీ మంచి మనసుకు ఎప్పటికీ రుణపడి ఉంటాను నేను. జై దుర్గమ్మ తల్లి. ఈరోజు ఈ టెంపుల్లో కోటి దీపోత్సవ కార్యక్రమంలో భక్తులు వస్తున్నారు. ఇప్పుడు ప్రారంభం కానుంది.
మాట్లాడచ్చునా?
అందరూ ఉండండి, లైన్ ఉంటే మీరు వస్తాయి.
చేసుకోండి,
వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేటట్టు.
చేయండి మీ పని.
ఏది ఎట్లా జరగాలన్నా
ఈ కోటి దీపోత్సవ కార్యక్రమంలో భక్తులందరూ కూడా చురుకుగా పాల్గొనడం జరుగుతుంది. దుర్గమ్మ టెంపుల్ మందమర్రి మార్కెట్లో 1 జూన్ సిఐఎస్ఎఫ్ క్వార్టర్స్ దగ్గరలో ఉంది ఈ టెంపుల్. మీరందరూ కూడా తప్పకుండా వచ్చి దుర్గమ్మను దర్శించుకొని అమ్మ కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు ఇక్కడ భక్తులు ఉన్నారు. ఒక భక్తుని అడిగి కొంత సమాచారం కూడా తెలుసుకుందాం మనం. ఓకేనా? నమస్తే అన్న, చెప్పండి, కార్తీక మాసం కోటి దీపోత్సవంలో ఈ దీపం ముట్టేయడము దాని గురించి విశిష్టత
నమస్తే. ఈ అమ్మవారికి శుభోదయం.
గట్టి చెప్పాలి.
ఈ అమ్మవారి టెంపుల్కి శుభోదయం. మీ ఛానల్ వారికి కూడా శుభోదయం. మాసాలల్లా కార్తీక మాసం అంటే ఆ ఒక్క నెల రోజులు పుణ్యమైన నెల, చాలా పవిత్రమైన ఆ నెల రోజులు కాబట్టి 11 నెలల టెంపుల్కి వెళ్ళకుండా దీపారాధన చేయకుండా కానీ కార్తీక మాసంలో ఏ ఒక్క రోజైనా కానీ 360 వత్తులతోని టెంపుల్లో కానీ ఇంటి దగ్గర కానీ వెలిగిస్తే 360 రోజులు ఆ స్వామికి ప్రతిరోజు దీపం వెలిగించినంత పుణ్యం జరుగుతుందని ఈ మాసం చాలా పవిత్రంగా ఆ దేవుని కృపతోని నెలకొంది.
సంతోషం అన్న. అంటే ఈ ఒక్కరు అంటే ఈ ఇప్పుడు ఈ ఒక్క రోజు కాదు, ఈ కార్తీక మాసంలో ఎప్పుడైనా సరే ఏ ఒక్క రోజైనా కూడా దీపం ముట్టిస్తే మాత్రం
ఈ ఒక్కరోజు కార్తీక మాసంలో ఏ ఒక్క రోజైనా చాలా 360 రోజులు ప్రతిరోజు ఆ స్వామివారికి దీపారాధన చేసినట్టు
చేసినట్టు అంత పుణ్యం లభిస్తుంది.
అంత పుణ్యం లభిస్తుంది.
Thank you అన్న, thank you.
ఆయన ఆవరణే కాదు. లేదు లేదు, ఇదంతా ఆయన ఆవరణే.
అప్పటి నుంచి మరి మీరు ఏం చేసారు?
అన్నదాన కార్యక్రమం కూడా ఉంది. ఇందులో భాగంగా దానికి కావలసిన అన్నీ అక్కడ తయారవుతున్నాయి అన్నదానానికి.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
వెడల్పేట మంచిగా అమ్మా, వెడల్పు ముక్కు.
పట్టుకుని వస్తుంటే శ్రీనివాస్. జోక్ కదా అది. బాటిల్ పట్టుకుని వస్తుంటే శ్రీనివాస్ దేవాలయానికి మెయిన్ హెడ్ లైన్ అదే.
దీపం వెలిగిస్తే మైండ్ శుద్ధి అవుతుంది. దీపంలో ఉన్నది అది.
దానికి మనం అంతే.
దోస్త్, ఈ రోజు నుంచి వెళ్ళి అమ్మ అమ్మనే నిజం, జోక్ కాదు. నువ్వు నడువు.
నేను నడుతాననే.
ఏదంటే అది జరుగుతుంది పో.
నేను దుర్గమ్మని నమ్ముకొని అన్ని చేస్తాను. జై దుర్గమ్మ తల్లి.
ఏది కోరుకుంటే అది అవుతుంది పో.
అంతా కాసిపేట మహిమ ఇదంతా.
నీ మనసులో ఏది కోరుకుంటే అది సక్సెస్.
ముగ్గుతోనే మంచిగా.
కోటి దీపాలు మళ్ళీ ఎప్పుడు మళ్ళీ రాజమండ్రి కోటి దగ్గర పోవాలి. మళ్ళీ ఇక్కడే లేని.
లేదు, కోటి దీపాలు.
స్వామి రండి.
అమ్మా.
మళ్ళీ స్వామి రండి, స్టార్ట్ చేద్దాం.
ఎందుకు ఇక్కడ అమ్మ ఉంది? ఏదైనా. అమ్మ, కొంచెం జరగండి, వీడియో తీస్తాను. అయ్యో అయ్యో, నేను అడ్డు పట్టుకున్నా.
నమః, రుద్రాయ నమః, రుద్రరూపాయ నమః, నీలకంఠాయ నమః, మృత్యుంజయాయ నమః, మహాయోగినే నమః, మహాజ్ఞానాయ నమః, కృష్ణాయ నమః, నిర్బంధాయ నమః, ప్రభవే నమః, విష్ణవే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ
స్లోగా అంటుంటది బాగా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం త్రయంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఓం త్రయంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం త్రయంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఓం త్రయంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనామృత్యోర్ముక్షీయమామృత. ఓం త్రయంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం
అమ్మా, చీరలు అమ్మా, జాగ్రత్త.
ఓం త్రయంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనామృత్యోర్ముక్షీయమామృత. ఓం త్రయంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనామృత్యోర్ముక్షీయ కింద కింద అందరికీ మృత్యోర్ముక్షీయమామృత. ఓం త్రయంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృత. ఓం త్రయంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృత. కింద కింద అక్కడ కింద మృత్యోర్ముక్షీయమామృత. ఓం త్రయంబకం యజామహే. కింద కింద ప్రియాయ రుద్రరూపాయ చీర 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 ప్రియాయ మహాదేవాయ మల్లికార్జునాయ నమస్తే నమః. శ్రీశైల భ్రమరాం మల్లికార్జున నమస్తే నమః.
నాకు పోసిన నువ్వు పోస్తావా?
ఓం మృత్యుంజయాయ శ్రీదేవ మృత్యుంజయాయ రుద్రరూపాయ నమస్తే నమస్తే నమో నమః. ఓం
అందరికి సరే, అందరినీ తీయండి ఒకటి. ఫోటో తీయండి ఒకటి.
వీడియో చూసిండు ఆల్రెడీ. ఒకసారి అట్లున్నాను. రైట్, ఓకే అండి, రైట్.
ఓం నమః శివాయ. కోటి దీపోత్సవ కార్యక్రమం మీరు ప్రత్యక్షంగా చూస్తున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాకు, చూస్తున్న మీకు అందరికి కూడా ఆ శివుని ఆశీస్సులు, దుర్గమ్మ ఆశీస్సులు తప్పకుండా ఉంటాయి. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. అదేవిధంగా ప్రత్యేకంగా షార్ట్ ఫిలిమ్స్ కోసం మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్ మందమర్రి చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri.
రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి.
ఓకే.
ఆయన దయ వల్లనే మీకు
అంతే మరి.
మాది ఆ కింద వాళ్ళు ఇప్పుడు కొత్త
అందరినీ రమ్మంటే.
అయ్యగారు, చిన్న సందేహం.
చెప్పండి.
ఇప్పుడు ఇక్కడ కోటి దీపం ముట్టించిండు కదా, అసలు దాన్ని అసలు ప్రత్యేకత, విశిష్టత ఏంటిదో మాకు అందరికీ తెలిసేటట్టు చెప్పండి, అర్థమయ్యేటట్టు.
ఓకే. అంటే ఏంటంటే కార్తీక మాసంలో ఇది మంత్రం, మహామంత్రంతో జపం చేసి పూజ చేస్తూ ఉంటారు. అటువంటి శక్తివంతమైనటువంటి మహామంత్రం ఇది, మూలమంత్రం. ఏంటి అంటే మృత్యుంజయ మహామంత్రంతో ఈరోజు ఈ పూజ జరిగింది. ఎందుకనంటే ఈ పూజ జరగడానికి కారణం ఏంటంటే ప్రతి వాళ్ళ ఇళ్ళలో ఎక్కడ చూసినా అనారోగ్యం పాలన, అనారోగ్యం, ఆర్థిక ఇబ్బందులతోటి, కష్టాలు నష్టాలతోటి ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఏంటంటే మృత్యుంజయ మహామంత్రం అంటే మృత్యునికి జపం చేసి పూజ చేసి ఆ అనంతరం దీపారాధన చేస్తే రోగాలతోటి బాధపడుతున్న వాళ్ళకు కూడా రోగాల నుండి నయమవుతారు. అనారోగ్యంతో ఉన్న వాళ్ళు అనారోగ్యం నుండి బయటపడతారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళు, కష్ట నష్టాల్లో ఉన్నవారు, పిల్లలు పెళ్ళిళ్ళు కాకుండా ఎన్నో ఎన్నో ఇబ్బందులతో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు అంతటి శక్తి కలగాలనే మనం చేసినటువంటి పూజా కార్యక్రమం ఇది. మహామంత్రం, మృత్యుంజయ మహామంత్రంతో రుద్రునికి మృత్యుంజయ మహామంత్రంతో మృత్యునికి దీపారాధన చేయడం జరిగింది. కోటి దీపోత్సవాలు, అది మహామంత్రం. అది సర్వసామాన్యంగా అంతటా జరుగుతూనే ఉంటుంది ఈ మాసం అంతా. సరే, మనం కూడా అదే విధంగా ఈ కార్యక్రమం ఈ మాసంలో చేయడం వల్ల చాలా శ్రేయస్కరం అన్నట్టు. మనకి ఈ మంత్రంతో చేయడం వల్ల చాలా అనారోగ్యంతో ఉన్న వాళ్ళందరూ కూడా మంచి శ్రేయస్కరంగా ఉంటుంది, మంచి జ్ఞానోదయం జరుగుతూ ఉంటుంది అన్నట్టు. అజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా జ్ఞానోదయం జరిగి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళిపోతూ ఉంటారు అన్నట్టు. అది సత్యం. Thank you.
Thank you అయ్యగారు, thank you. సంతోషం అయ్యగారు. విన్నారు కదా అయ్యగారు చెప్పింది. ఈ కార్తీక మాసంలో దీపం ముట్టిస్తే అది చాలా మంచిదని అయ్యగారు మీకు అర్థమయ్యేటట్టు చెప్పిండ్రు. మీరు కూడా కార్తీక మాసంలో ఆ మహాశివుని, దుర్గమాతను పూజించి దీపాలు ముట్టియండి. ఆయు ఆరోగ్యాలతో, సిరి సంపదలతో ఉండండి. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్. అదేవిధంగా షార్ట్ ఫిలిమ్స్ కోసం ప్రత్యేకంగా మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్ మందమర్రి ఉంటా.
నువ్వు
వస్తాను, ఒక్క నిమిషం.
ఏం సంగతి? అన్నదానం చేస్తున్నారు ఈరోజు విజయదుర్గా భవాని టెంపుల్లో కోటి దీపోత్సవం సందర్భంగా.
నేను జోక్ చేస్తే అప్పుడు
జై దుర్గమ్మ తల్లి. దుర్గాభవాని ఆలయం మందమర్రి మార్కెట్లో గల సిఐఎస్ఎఫ్ కాలనీ దగ్గరలో ఈరోజు కోటి దీపోత్సవం కార్యక్రమం భాగంగా ఈరోజు అన్నదానం కార్యక్రమం కూడా జరుగుతుంది. జై దుర్గమ్మ తల్లి. మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్.